APR 2 3 BHK premium apartments at Comfortable pricing, GHMC వాళ్ళ పెంచారు పెళ్లి వీడెక్కడో లీకేజ్ అయినటువంటి డ్రైనేజ్ కొట్టంలాగా నీ కాల్ ముక్త పంచని నీ కాల్ ముక్త పంచనని అడవిలో గొన్నెనుగులాగా తింటవే తప్ప పనికి పనికి రాడు సార్ మీరు ఇంకోసారి ఛాన్స్ ఇస్తే నేను శోభనం చేస్తావా ఎవరికి సార్ వీడితో నీకు పోతావ్ ఇదిగో బాండు ఎక్స్క్యూజ్ మీ బాండ్ జేమ్స్ బాండ్ ఆ ఈ బ్యాండ్ కి వెళ్ళి నోట్లేదు ఆపిల్లే కదా మా అబ్బాయి గొంతులో గుచ్చుకున్న గులాబీ ముల్లు ముళ్ళు మేడం కూల్ డ్రింక్స్ మీరు ఏ లో ఏం తాగుతారో తెలుసు కాబట్టి తెచ్చాను మేడం షడప్ ఎందుకా మేడం అలక వేరే ని లవ్ చేస్తున్నట్టున్నాడే యు షడప్ ఇప్పుడు ఒక పందెం బాటిల్ మీద మూతని ఓపెనర్ లేకుండా ఓపెన్ చేయాలి లేకుంటే కూల్ డ్రింక్స్ లేవు ఓకే అది కూడా గోడతోనే ఓపెన్ చేయాలి ఓకే మూత మూత ఆ ఈ మూతల కక్కుతి ఇప్పుడు వద్దు సార్ కక్కుతంటంటా ఒకటా రెండా ఆరు మూతలు అవునండి మామూలు వడ్డి చక్కెరవడ్డి బారు వడ్డీ ఈ వడ్డీలోనే కూడా చచ్చిపోతే మోతావు సార్ అయినా మీరు మింగింది బెన్న ముద్ద కాదు కూల్ డ్రింక్స్ మూతా అని చెయ్యబెట్టుకెళ్తున్నా రాదు ఐడియా ఏంటది రాఘు మూత మింగారు కనుక కూల్ డ్రింక్స్ కూడా మింగిస్తే అయ్యో దగ్గరలో ఎవరైనా డాక్టర్ ఉన్నాడా డాక్టర్ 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 మూతో తీయడానికైనా వేయడానికైనా ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు ఆల్ ఇన్ ఆల్ డాక్టర్ రామోని అని అతని దగ్గరికి వెళ్ళబోదండి ఏంటండి ఇంజక్షన్ అంటే భయమా అదే అదే లేదు ఈయన మింగిన మోట డాక్టర్ కొట్టేస్తాడేమో నేను భయం ఏమిటి అలా చూస్తున్నారు అతను మీ అబ్బాయి ఆపరేషన్ చేస్తే పర్లేదు ఏం కాదు అబ్బా మీరు చచ్చిపోతే వాళ్ళిద్దరు విడిపోతారు వాళ్ళిద్దరు విడిపోవడానికి మీరు ప్రాణ త్యాగం చేస్తే నచ్చని లేదండి పైగా మీకు అక్బర్ అంత పేరు వస్తుంది ఇలాంటి మూతలు మిగతా ఉంది నాకు ముందే తెలుసు నాకున్నది ఒకే ఒక సింగల్ అప్ప ఎలాగే కాపాటం ఎలా ఏముంది గొంతును అడ్డంగా కోసి మూతను బయటికి తేడా నువ్వేం చేస్తావు మాకు తెలియదు ఈయన పోయినా పర్వాలేదు కానీ ఆ మూత మాత్రం బయటికి రావాలి జాగ్రత్తగా కోసి మూత బయటికి తీసి మళ్ళీ జాగ్రత్త కుట్టే అలాగే మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి నేను అలా బయటికి వెళ్ళొస్తాను ఎక్కడికి నాకు తెలిసిన టైలర్ అక్కడ ఉన్నాడు వాడు తీసుకొస్తే సూది దాని తీసుకొని కుట్లేస్తాను మాకు ఎంపీఎస్ ఫస్ట్ ఇయర్ లోనే టైలరింగ్ ఎల్పిఎస్ ఫరిగాను బైకే ఆపరేషన్ ధైర్యంగా చేసాయి ఆ కంగారులో కడితేనే ప్రాణం చేస్తారేమోరా అమ్మాయి అని చూసావు నిన్నే గమనిస్తో ఇప్పుడు ఆపరేషన్ నేను చేశానుకో ఆ అమ్మాయి నమ్మలు ఒకటి చేస్తుంది అదే నువ్వు చేసావు అనుకో ఐస్కాంతో నడుక్కున తగ్పోతుంది ఐస్కాంతో ఐస్కాంతో అక్కడ ఉందా ఇప్పుడు ఐస్కాంతో ఓకే అప్ప సారిగా నీ కెష్టపడి దేవుడిని గొంతోడి తెచ్చుకో అదేం కాదు నాకు తెలుసు తీసుకోండి డాక్టర్ అనవసరం మీరే కదా కక్కించమన్నారు కక్కించమంటే కక్కించేస్తావా ఏదో మాట్లాడుకున్నావు అది రోడ్లో ఉంటే కొన్నాళ్ళబడి మాట్లాడుకుంటూ ఉండేవడ అనత్రమా ప్లాన తా దడగొట్టావ్ అమ్మయ్యా ఎలాగైతేనే మూత బయటకొచ్చింది నీ బంద బయటకొచ్చింది అరే చూడ నా ఇద్దరు ఐస్ కాంతలాగా అతుక్కుపోతున్నారు నువ్వు ఏ పని చేసినా అతుక్కుపడమే తప్ప వీడిపడమనే ప్రశక్తలేదరా అతుక్కుపోతే అతుకుపనిమండి నీ ప్రాణాలు కాపన్నందుకు సంతోషింతుదు కదా అరే అరే అగనరే యాకిని ఇత్రి చెయ్యి అంటావ్ లేకపోతే జేట పౌడు అంటావ్

నువ్వు వెళ్ళి నాయుడు గారి ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా నేను సాగుకారు చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చేసా తొందరగా వచ్చాయి అక్కడేసే నన్ను చూడగానే సీర్రలన్నీ తీసిన ముఖం మీద పడేసి చెయ్యి ఉంటది నువ్వు తీసుకుంటానే ఉంటది అట్టనే ఉంది సరే సరే నువ్వు వెళ్ళు తొందరగా ఎవరు లేరే ఇప్పుడే నాలుగు సబ్దలెత్తపో ఎవరన్నా సుచి సాగుకారే అనుకుంటారలే అదే ఈ చొక్క వల్ల లాభం దొంగతనం ఏమో అయిన దొంగతనం ఎందుకు అవుద్ది ఊళ్ళో వూళ్ళ బట్టలు ఉత్తటానికే కదా అది ఏం చేస్తున్నా బిల్ల సబ్బు బిల్ల నీకెప్పుడు సరుకులు కూడా నా కూడా చూడు చూడమంటుంటే ఆ చచ్చ సహుకారం కాదని చెప్తే సబ్బు బిల్లంతో చెయ్యింతకి వేసే ఉంటుందో ఏమో ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు పెట్టు నెక్లెస్ నేనా అవును అందటం లేదు సరిగ్గా పెట్టు ఊడకుండా పెట్టవయ్యా అట్టోకే ఏంట నువ్వు చేస్తరు పడే ఏంట నువ్వు చేస్తరుదే అమ్మగారు ముఖ్యం పెట్టవని అడిగితేను ఇతరున్నా ఏటి ఎడీరేయ్యా అయ్యో అవునే నేను అనుకోని కొక్కేం పెట్టమన్నావు రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు ఇల్లుండి లంగబందు బిగించమంటావు నా గుడ్డలు వేసుకోదాన్ని ఎన్నిసార్లు చెప్పారా ఆ సత్యన వాసన వచ్చి నీ గుడ్డలు నేను పనికొత్తాను గానీ రావడం దేనికి అమ్మాది పడలేదు కాబట్టి సరిపోయింది లేకపోతే నా కుంభ కొన్నేరీ ఉండేది చాలేవయ్యా నీకు అడిగి ఆ మాత్రం తేడా తెలీదా ఈ రయ్య కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది అదే నీ ఏలైతే పెసర బద్దలా ఉంటుంది అనిచేత ఏ ప్రమాదం జరగదలేదు ఏటైంది బాబు నా పిండా కూడా అయింది నా బట్టలు వేసుకుందా ఇరుగడికి నువ్వన చెప్పవే లేకపోతే కొల్లేరైపోయింది వచ్చావా పొద్దున కబర్ పెడితే ఇప్పుడే రావడం గుడ్డలు బాగా ఉతుకు నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు లేకుండా మహంత జిడ్డు గారితో దరిద్రంగా ఉంటేను నువ్వు సాకలు ఈరయ్య అనుకున్నా లేదు అనుకుంటావే అనుకుంటావు ఇలా అనుకున్నాను ఎప్పుడో నా గుడ్డలు అటుకున్న ముచ్చేస్తాం అసలు నాకు తెలియకడుగుతాను నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా ఓసిని కడుపు కాలా అదో పెద్ద చరిత్ర లేవే చరిత్ర ఏంటది ఈగడమా మా ఇంట్లో బట్టలుచుకేది ఉతికితే మా నాన్న జ్వరిపంచలో ఆ ఈరిగడమే ఇస్త్రీ చేసేది చేస్తే చేస్తే ఇంకెదే పిక్ మా నాన్న గొప్ప అయితే అయితే ఏంటి ఆ తర్వాత జనక్ జనక్ పాయల బాజే అప్పుడే నా పోనానికి ఈరుగడి పుట్టాడు ఈరుగాడి పుట్టడానికి జనక్ జనక్ పాయల బాజాకి సంబంధం ఏంటంట ఎలా చెప్పలో నాకు అర్థం కావట్లేదు సరే వెళ్ళి మట్టి తీసుకొస్తాలే ఏది అర్థమయ్యేలా చెప్పవు చెయ్యవు చెప్ప అమ్మగారు బుడ్డలు ముందే బయటపడే రెండు సీరలు రెండు ఇదిగో మంచి నీళ్ళు అయ్యో ఏంటి తాగి పెట్టావు అయ్యో ఏమిటి

నీ నువ్వు కాదండి మీ మూలంగానే వచ్చింది నేను సొక్క చేసుకుని వచ్చా మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను మరి మీరు ఎందుకు ఇప్పినట్టు ఈసారి ఇప్పుకోకండి ఏం కుర్చావురా నిన్నడిగి నేను సొక్కా ఇప్పాలా నిన్ను ఎలా ఆరు వందలు ఇవ్వాలా లేదా ఇవ్వాలి పోలీసుడు ఇప్పుడు అబద్ధం చెప్పడం అయితే చేప్పుడు డబ్బు ఇవడు ఇస్తే ఈ బట్టలకి అవమానం ఎవరా ఇవ్వను ఎవరా ఇవ్వను సరే షౌకర్ త్రుది ఒరే నేను బయటికి వస్తే గుల్లైపోతావు త్రుదీయా తలుపు తీయమంటుటే కక్కుదిరా ఎట్రా ఇందాక లోపలేమన్నా నా డబ్బులు ఎగ్గొట్టడానికి నువ్వేమన్నా భావ మరిదివా నా డబ్బులు తిని తెగబలిసి కాకి రోస్ ఒకటి ఉంది కదండి నన్ను బెదిరిస్తావా రే నోటుకు చోటు వాగేమంటే బొక్కన వేసుకుని తొక్క వస్తావు తలుపు తిప్పు చేత బయటికి రా తలుపు తీయవా తలుపు తీయవా తలుపు తీయవా నేను బయటకు వస్తే నీ గల్ పెట్ట పగిలిపోద్ది అంటే నువ్వు బయటకు వచ్చేసరికి నీలాటే ఇరిగిపోతే రిగా నీ కొరకు వెతుకుతున్నారా నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ ఒత్తుకోట కదా నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు అత్తగే నండి అయ్యగారు ఆయగారా పంజా కొడక అసలు నిన్ను సాగుకారు అనుకోవడం ఏంటి ఆ అయి నిన్ను కొట్టడం ఏంటి నాకేం అర్థం కావట్లేదయ్యా ఏమో లేవే అంత నా తల ఆ సావుకారు నువ్వు జత పంచలాగుంటారు ఏంటి ఈ చిత్రం చెప్తే బాగుండదులేవే అసంటది అబ్బా చెప్పవయ్యా ఆ రహస్యం ఏదో నా గుండెలో దాసుకుంటాగా మరేం లేదే చాలా కాలం మా అయ్య ఆ సౌకర్యుడు అయితే ఇది చంద్రయ్య తల్లి లాగా నిండుగా ఉండేదే ఆవిడ గారికి మా ఇద్దరంటే ప్రాణం అయితే ఏం జకట్ట ఆ తర్వాత ఒకటే ఆనంద పైరవి అప్పుడే ఈ చంద్రయ్య గడు పుట్టాడు మేమిద్దరం సాపు నుంచి తీసిన లా ఉంటాం అతడి కాని మెత్తిర్రి మొగుడేలా నీకు ఒళ్ళు ఎంత పొగరెక్కింది పళ్ళు రాలిపోతే జాగ్రత్త మరి సొక్క అయిపోవాలి సొక్క అయిపోద్దు వంద సార్లు చెప్పాను సొక్క ఇప్పావంటే నువ్వు ఈరి నా డబ్బు రెడీ చేసేవాళ్ళు ఎప్పుడో రెడీ చేశాను ఇదిగో నా రెండబడ తప్ప నా దగ్గర ఉంటే వడ్డీ అన్న వచ్చేది అనవసరంగా అరటి తోట కొంటున్నాం మీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్య నా మనవరాలి పెళ్లి కోసం అదేలే ఆ రామంబాబు దైవల్ల కానీ కట్టం లేకుండా పెళ్లి జరిగిపోయింది ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను ఈ రోజే రిజిస్ట్రేషన్ ఆ అదిగో వచ్చింది ఏముండదా డబ్బు ముట్టలేదు జాగ్రత్తగా చూసుకోండి పర్వాలేదు రేవ నీ మీద నాకు నమ్మకారండి శుక్రవారం లక్ష్మి దొరికింది పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి ఏమైనా తీసుకోవాలి అడుగు వస్తున్నాడు ఉల్లిపాయ వాడి దురద నా సరదా రెండు ద ఉల్లిపాయ ఇవాళ నీ సంగతి అటో ఇటో తేలిపోవాలా ఆ రోజు ఏమని తిట్టేవరా సావుకారు పైగా ఏమి ఏగనట్టు ఈ బాబు నేను బాబు నన్ను వదిలిపెట్టండి నేను ఈరోజునండి ఆ రోజు కూడా నన్నెట్టను చిధక బాదారు ఆ డబ్బులు ఇంకా మానలేదు అండి తింటాడు బాబు నువ్వు ఏదయ్యవైతే నీకు ఈ సిల్క్ చొక్క కట్టి అలాగా చెప్పావు కాబట్టి సరిపోయింది లేకపోతే పంబ రేగిపోయేది పో ఏమండ కనపడబడ లేడ కొట్టడం బాగోలేదండి ఈ ఎస్ఐ సన్యాసం రావుతో ఆ వచ్చేవాడు తప్పకుండా ఈ లాఠి అయినా ఎరగాలి వాడి నడ్డే ఎరగాలి అంతే దండలేవు గారు దండాలకి దండలకి గాను డబ్బుకి దస్కానికి ఇల్లుంగేవాడిగాను వాళ్ళని కాదో చేయడం ఖాయం ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంత నేను మిమ్మల్ని తిట్టి పెట్టండి ఇతని ఆ రోజు నన్ను బాధారు మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని తే నువ్వు ఏదైనా అంటావు అవునుండి నన్ను నమ్మమంటావు అవునండి సన్యాసరావుని ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య మళ్ళీ నువ్వు ఏరైనంటే నమ్మడానికి నేను వెర్రి పిరుగుని అనుకున్నావా రే పోలీ చోటుతో పెట్టుకుంటే పొడి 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 అయిపోతావుతా పొడి అయిపోతావు

కాదు అవునమ్మా నా మొగుడే బట్టలు మూట అక్కడ అనేసి మీ ఇంట్లో కుక్కలు దూరాడు కాదు నా మొగుడే కాదమ్మా నా మొగుడే కాదు కాదు నావాడే కాదు కాదు నావాడు కాదు నావాడే నావాడే ఏం మాట్లాడవే రతిసే మెత్తకుంటే చూస్తానని చెప్తున్నాడు నా దూరంగా జరుగు ఇదిగో నిజం చెప్పకపోయాను ఇదిగో ముక్క ఇదిగో చుక్క సారా నా చేతికిచ్చి నాకు ఆడిపిస్తుకో కాళ్ళు ఏంటండి బాబు మొత్తం అన్ని పిసికేస్తాను మంగారు మంగారు మా పెళ్లి ఎప్పుడు చేస్తారండి అప్పుడేనా ముందు నా కోరికాలి కదా చెప్పేస్తాను ఏముంత పల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది ఏంటి ఎద్దు కన్ను దున్నపోతు గుండె బుర్ర నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికారం మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కడుగొ మొర్గం మాసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బాట నాదేంటా ఆ తిమింగలం మాంసం అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటే నా సామి రంగా బాబు కరో బాబు కరో అయ్యా ఇదేం బాగాలేదయ్యా ఏంటను వనీదే ఈ బుల్లొని మరి అంత ఏపుతుంటే ఏం బాలదు ఏంట ఆని చూసిన తర్వాత నీ మనసు దిలుకుషైపోయినా అవునయ్యా ఆ బుల్లో నేర్పించిన సాల్ గని మా ఇద్దరికి ముడిట్టే నీకెద్ద నా మర్చిపోకో నువ్వు నాకని భేమలో ఉన్నాడు నీ పెళ్ళి అయ్యాక కొంతకాలం సంవసారం అనేదే భేమంలో ఉంచాలి లేకపోతే నీ అదిగో అలా బూర్ది పోలయిపోతే అయిపోతే నాకు దక్కించండి నీ మేలు జన్మలో మర్చిపోదు ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు గాని ఓ సంగతి పాత్ర మర్చిపోకం ఏంటండి నా కూతురు పెళ్ళయ్యాక అయ్యాక దానికి నీటితో నీటి తొక్కిన కార్యంతో పెట్ట కారణండి అయితే నీ షాదీ రేపారా ఎవరో తలుపులు కొడుతున్నారా ఒకవేళ దొంగలు కాదు కదా రైట్ వెళ్ళా కదా ఇప్పుడు మా అబ్బాయి రాజు చనిపోయి రాదు ఏం లేదండి పూర్వం చక్రవర్తులు దొంగలు పట్టుకోవడానికి కదా ఈ ఆపలా కాయడానికి మారు మీ ఇంటి నుంచి కేకలైన పడ్డాయి ఏంటా అని తలుపు కొట్టాం ఇంకా నయం పుర్రబగిలింది కాదు ఏంటి అరుపులు మీరే చెప్పండి ప్రెసిడెంట్ గారు మొన్నేమో పిల్లాడి సైకిల్ గాలి తీసేశాడు ఈ వేళ ఏమో వాడి నోటు చింపేశాడు ఏమయ్యా ఏంటిదే ఎంత వయసు వచ్చినా కానీ సంటిపెట్టకపోతే కింద వస్తుంది డాడీ బుద్ధి బుద్ధి అనాలి తెలియరా బుద్ధి ఈ నోట్ సించేసినందుకు గాను మళ్ళీ ఆ నోట్ తిరగ రాయాలని నేను నీకు చేసి చేసేసానయ్యా కరెక్ట్ అదెలా ఎలా నాకు చదవడం తప్ప రాయడం రాదే ఇది క్లిష్టమైన సమస్య డాడీ ఏమీ కెలసడమైన పరిస్థితి కాదు ఆయన సించిన ఎన్ని అంటిస్తారో నువ్వు వాటిని చూసి మళ్ళీ నోట్ తిరగలే నోట్ రాయడం నేర్చుకున్నట్టు ఉంటుంది పేజా సేవ ఇదేం బాగోలేదు డాడీ తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరిక అందుకే నేను అనేది ఇంకొక నాన్న నాన్న గౌరీ బయటికి రండి నా పెళ్ళి తెచ్చా ఏంటమ్మ తడిసిన చెక్కలా పిలిచిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగ సుందరం ఎత్తుకుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాల నుంచి సారీ పాతాల నుంచి వచ్చింది సర్పొస్తుందని పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అమ్మా అమ్మా ఇది ఎవరితో నీకు టోపీ వేసిందిరా నాయనా ఏమండి ఏమండి ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావు అన్నమాట అంటే కిరీటంలా ఉన్నావని ఆ ఇదేమిటే అయ్యో నా కొప్ప మురిగింది లంగ అయితే మొహమ్మద్ తీసుకుంటావు దిత్తమే దిత్తు ఇది మా నాగలో కాసారం పావుగా ఉంటే తోకెత్తి నెత్తిని పెట్టుకునేదాన్ని మనిషిగా మారను కాబట్టి లంగా ఇతను నా గ్రాంథారం ఇదే ఆచారమే అవును పెళ్ళయ్యకా నేను పరియ్ మగడ మహా చూడకూడదు కొర్డు సుస్తై పరాయి పడు పరియ్ మగడ నెట్ట గండి సూసేది సిగ్గే ను లంగా అయితే ముహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేదు దేవుడే చిట్లరా నాకు తెలియదు కదా నార్మస్ మాడ నీ लाजకి నట్టెట్లో కలవ నీకి ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచి ఇంటి ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా పైకెత్తితే అమ్మా హో నాన్నా వెరక తింటుండు లోపల వెళ్ళు పెళ్ళాడ దించు నాగులు నా కోసం వ్యాచారం మార్చుకోలేబా కట్టం నీ కిట్టాలి చెప్పు నేను మా నాగులు ఒక్కరికి వెళ్ళిపోతా వద్దులే పరాయం అవ్వండి నేనే చూసుకుంటాను పద లోపలికి అల్లుడు గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కురుస్తున్నారండీ బావా అల్లుడు అల్లుడు నా బేటికి నా బేటీ బేటీకి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాములాగా నిగడ తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా చూడువా ఏమండి ఒప్పు కోడుగుడ్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి నన్ను తినటం తెల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర దిగురు కుట్టే లేదు మా అమ్మ ఇంటి పని చేయదు నా వంటి పని చేయదు దీంతో అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది నీ కష్టాన్ని సిటీ చెత్త మూడు సొక్కల సార్ అల్లుడు చెప్పు ఇప్పుడేం పని చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగబల్లులు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నీ మీస మీద వచ్చు వెంకట సుబ్బమ్మా ఉట్టు నీ కాయలు అందరి మీద బయట కట్టా బయటకు దాలు అవి ఇప్పుడు బా అల్లుడు అందరికీ సంతోషమే కదా అమ్ముడు వెళ్ళొస్తా వెళ్తూ మావా మావ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పని నీ పైన నీ ఓహో అర్థమైంది అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి శోభనంగా అందంగా అలంకరించుకో ఆ తర్వాత నేను చూస్తా ఆ శ్రమ నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను నిన్ను ఇప్పుడే ఏమైనా అడిగానా మావా ఏమాడాలా ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావా బిల్కుల్ తప్పకుండా ఇస్తావు కదా మావా ఓ నా మాట కాదనగను మావా ఒట్టు ఒట్టే

ఏం చె నువ్వు ఇంట్లో బయటకు వచ్చావు అనుకో ఎవరో పరాయ పురుషులు కనపడతారు వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మోహాన వేసుకుంటావు అందుకే ఏంటి సంతక నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాని కాపాడలేక వస్తున్నా సంతలో కొన్ని వేల మంది పరాయ పురుషులు ఉంటారు వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగా తీసి మోహాస్తున్నావు అనుకో నా బతుకు సంత అయిపోతే అంటే నన్ను ఇలా నాలుగు కోళ్ళ మధ్య బంధించాలేకోను ఊరు గొప్పవాడవాడు చూసుకుని దండం పెడతానే ఆ పని చేయకే ఇప్పటికే అవమానంతో చచ్చిపోతున్నాను ఆ పని చేసామంటే నేనే ఊరేసుకొని వస్తాను మరి అయితే నన్ను సంతకి తీసుకెళ్తావా సంతకే గొప్ప చిక్క అలాగే గొప్ప ఐడియా వచ్చింది సంతకు తీసుకెళ్తా నీ కళ్ళకి గంతలు గడతా కళ్ళ గంతులు కట్టుకుంటే సంత చూసి అవును నీ పక్కన నేను ఉంటాను కదా అక్కడ జరిగేవన్నీ డీటెయిల్ గా చెప్తా కను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కరిగించు రీకేట ఇటు ఇటు నడపే ఏంటంటే మీ ఆవిడ హలకు హోతా హత్యాదు ఏం చేయమంటావు నాయన అంతలో ఇంత మందికి కళ్ళ గంటలు కట్టలేను కదా అసలు హద్దు హత్తాలన్నాయి ఇప్పుడు చెబితే దడుచుకొని చస్తావు గాని దొరికినప్పుడు ఇంటికి రాటైల్డ్ గా చెప్తాగా హామంతాల దొంగ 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 పట్టుకోండి పట్టుకొని దొంగ పట్టుకోండి పట్టుకొని దొంగ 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 నన్ను పట్టుకోవడం కదా అక్కడ చూడు సూపర్ సీన్ తిరిగితే అక్కడే పదండి మా పదండి అదండి నీతో లాభం లేదే నీకున్న లంగాలు చీరలన్నీ తగల పెట్టించేసి నీ చేత జీన్ ప్యాంట్ చేయిస్తే నాకు మనశ్శాంతి ఉండదు అదా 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 ఏంట్రా ఇది విషం ఇది కిషనాలు ఇది తాడు అర్జెంటుగా గా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటర్ చెప్పు డాడీ ఈ యశం తాగి ఈ చెరసమాయలు మీద వసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గి పొల లపక్కి నెలిగించుకున్నారనుకో తపక్కి నెగిరిపోతారా అవును ఎంతకీ ఈ ఏర్పాట్లన్నీ ఎవరు సాగు కోసమో నేనే ఆత్మహత్య చేసుకున్నాను అనుకుంటున్నాను నా బావి పేసినంట నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది అత్తని నువ్వు సచ్చి అనుకో దెయ్యాలు కూడా బెదిరి నువ్వు సచ్చకరా సచ్చత సత్సరా నేను చచ్చుతా అయినా అంత ఎందుక నేను ఆ లవ్ చేసా ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు ఉన్నావు అంటావు నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం అందుకే నేను నా బొగ్గుకొండ నువ్వు పెసినట్టు అవడం నాకు కావాలి గాని పేరెత్తుకుని అమ్మాయిని తీసుకొచ్చి నేను దీనిని ప్రేమించాను అని చెప్పు నేను చెయ్యకపోతును అవును ఎందుకే అమ్మాయి ఒకటే ఒరే ఉరే ఉరే ఒరేయ్ ఒరేయ్ అట్ట సిక్కుపడబాకరా చాలా సందాలంగుంది ఎవరో చెప్పు అది అది జానకమ్మ ఏంటి